దినకర్ తన పన్నెండవ తరగతి చదువుతుండగా నరాల వ్యవస్థ క్షీణించడం వల్ల నడవలేని స్థితికి వచ్చాడు. కర్రల సాయంతో నడవడానికి ప్రారంభించాడు. రంగుల కర్రలపై తేలియాడిన దినకర్ పన్నెండవ తరగతిలో కర్రల సాయం తీసుకోవలసి వచ్చింది. అతని ప్రయాసను గమనించి జూనియర్ విద్యార్థి ఒకరు తన వద్దకొచ్చి, అన్నయ్య, నిన్ను ఒక విషయం అడగాలనుంది, ఏమీ అనుకోవుగదా, తప్పుగా అనుకోకు అని అడిగాడు. మంచిది, ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు. నిన్ను కర్రలపై చూస్తున్నాను గత కొద్ది కాలంగా, కాని నీలో విచారం నేనెప్పుడూ చూడలేదు. ఏ విధంగా సంతోషంగా ఉండగలుగుతున్నావు అని అడిగాడు. ఈ వ్యాధి నా దేహానికి నష్టం కలిగించింది, కాని నా ఆత్మకు కాదు అన్నాడు. నేనెలాంటి విచారాన్ని నా ఆత్మ కొరకు అంగీకరించలేదు, స్వాగతించనూ లేదు. నా గురి అయితే ఎంఎస్సి మరియు పీహెచ్డీ చేయడమై ఉంది అని చెప్పాడు. ఇదెంత నిజమో కదా! మనం దేనినైనా అధిగమించాలంటే ముందుగా మానసికంగా మనం ఎదుర్కోవాలి. మనం ఉన్నతమైన గురిని కలిగి ఉన్నట్లయితే మానసిక స్థైర్యంతో చేరుకోగలం. లేని వాటి కొరకు సణిగి గొణిగి ఫిర్యాదు చేయడం మాని కలిగి ఉన్న వాటి కోసం దేవుని స్తుతించాలి. తమకు లేని వాటి నిమిత్తం ఇతరులకు సేవ చేయాలి లేక సహాయం చేయాలి. దేవుని అందలి ఆనందమే మన బలమని వాక్యం సెలవిస్తుంది. మన లోపాలు లేమిని బట్టి బాధపడక కలిగి ఉన్న వాటిని బట్టి దేవుని స్తుతిద్దామా?